నీ గుండెలో ఉంది ఉరిమే గుణం, నీ చేతిలో ఉంది పంచే గుణం, నీ వెంట సైన్యంలా కదిలే జనం, నీ కోసమిస్తోంది నీరాజనం.
నెత్తురు మా సత్తువు కడదాకా నువ్వు కాదా, ఎన్నడు తల వంచగా అనుకుంది చెయ్యరా. ధైర్యమే నీకుందిరా, గుండెలో యమదండిగా, మొండిగా జగమొండిగా దండెత్త నువ్వు రారా.
వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న మీ అందరికీ నమస్కారం. ఖచ్చితంగా మనం గెలవాలా, మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిది. దానికి మనం సురేష్ మీ అందరికీ ఇప్పుడు పరిచయం 2 సంవత్సరాల నుంచి ఇక్కడనే సేవ చేస్తూ ఉదయగిరి ప్రాంతాల్లోనే ఉన్నారు. మీరు సురేష్కి సైకిల్ గుర్తేసి ఖచ్చితంగా గెలిపియాలా, ఎంపీ అభ్యర్థిగా నన్ను సైకిల్ గుర్తుకేసి గెలిపియాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనకి కలిగిరి మండలం ఒక బలమైన మండలం తయారైంది. కలిసిమెలిసి మనం పనిచేయాలా, కష్టపడాలా, కష్టపడితేనే గెలుపు. గెలుపు అనేది మీ అందరి చేతిలో ఉంది. మీ అందరూ కలిసికట్టుగా కానీ పనిచేస్తే ఖచ్చితంగా తెలుగుదేశం మనం గెలిచేది ఖచ్చితం. తెలుగుదేశం అనేది మీ అందరికీ తెలుసు, చంద్రబాబు అనేది అభివృద్ధి. సో మీ అందరు గుర్తుపెట్టుకోండి, మనకి అభివృద్ధి అవసరము అనుకుంటే ఖచ్చితంగా మీ సురేష్కి ఓటేయండి, సురేష్ని గెలిపేయండి. గెలిపిస్తేనే అభివృద్ధి. సూపర్ 6 అనేది మన చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేశారు. అది కూడా చాలా సక్సెస్ఫుల్ స్కీమ్స్ అయ్యి మీరు ప్రతి గ్రామాల్లో కూడా ఆ సూపర్ 6 గురించి ప్రతి ఓటరికి కూడా చెప్పాల్సిన బాధ్యత మీ అందరిది. బాధ్యత తీసుకొని చెప్పండి. అదే మనకి ఓటు కన్వర్షన్ అవుద్ది. చాలా మందికి అది తెలీదు, తెలిపాల్సిన బాధ్యత మీ అందరిది. అవి కానీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పగలిగితే చాలా మంది అది అర్థం చేసుకున్నారంటే ఖచ్చితంగా మనకి ఓటు వేస్తారు. మనము చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి కుర్చీలో కూడా కూర్చోబెట్టగలుగుతాం. ఈ పరిసర ప్రాంతాల నుంచి హైదరాబాద్ అని, చెన్నై, బెంగళూరు అటు బయట వెళ్ళిపోయి ఉన్నారు. అదే అతను కానీ వస్తే రేపు మన ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా మనకి పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంది, ఖచ్చితంగా తీసుకొస్తాడు. మనకి పోర్టు కూడా దగ్గరలోనే ఉంది, రైల్వేస్ కానీ పోర్టు కానీ ఎన్హెచ్ కానీ రోడ్డు వసతులు ప్రతిదీ మనకి అవకాశాలు ఉన్నాయి. సో మీ అందరూ మళ్ళీ మళ్ళీ చెప్తుండా, మనకి అభివృద్ధి అవసరం. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఆర్థికంగా మన పరిస్థితులు కూడా బాగలేవు. మనం ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాము, భాగస్థులుగా ఉన్నాము. కాబట్టి ఈ కూటమిని ఓడించాలంటే ఎవరి వల్ల కాదు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ కూటమిని ఓడించలేరు, మనమే గెలుపు, మందే కూటమిదే గెలుపు. సో ఈరోజు చిరంజీవి రెడ్డి రావడం మళ్ళీ అభినందిస్తున్నాను. మీ అందరికీ కోరుకునేది సురేష్ కి సైకిల్ గుర్తుకేసి ఓటేయండి. అట్టే నాకు ఎంపీగా నెల్లూరు పార్లమెంట్ నుంచి కంటెస్ట్ చేస్తున్న నాకు మీరు ఓటేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మీరు బ్యాలెట్లో 2వ నెంబర్ బటన్ నొక్కుతున్నది ప్రతి ఒక్కరి అభివృద్ధి కోసం. మీరు బ్యాలెట్లో 2వ నెంబర్ బటన్ నొక్కుతున్నది మీ బిడ్డల భవిష్యత్తు కోసం. మీరు బ్యాలెట్లో 2వ నెంబర్ బటన్ నొక్కుతున్నది ప్రజల సంక్షేమం మరియు మన నెల్లూరు జిల్లాని అభివృద్ధి పరిచే ఒక సమర్థవంతమైన నాయకుడిని గెలిపించడం కోసం. ఈవీఎం బ్యాలెట్ వరుస సంఖ్యలో 2వ నెంబర్పై నొక్కి సైకిల్ గుర్తుకి మీ అమూల్యమైన ఓటును వేసి మన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థన. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.